తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు jitta balakrishna reddy కన్నుమూశారు. కొన్ని నెలలుగా మెదడు సంబంధిత వ్యాధితో ఆయన బాధపడుతున్నారు. ఇవాళ ఉదయం తుది శ్వాస విడిచారు. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్తో పాటు అనేక కార్యక్రమాల్లో, పోరాటాల్లో పాల్గొన్నారు. టీఆర్ఎస్ ఆవిర్భావం నుంచి పార్టీలో ఉన్నారు. ఆ పార్టీ యూత్ వింగ్కు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. ప్రత్యేక రాష్ట్ర పోరాట సమయంలో ముందుండి నడిచారు. తెలంగాణ ఉద్యమకారుడిగా jitta balakrishna reddyకి మంచి పేరుంది. కేసీఆర్తో అత్యంత సాన్నిహిత్యం ఉంది. అయితే 2009లో పొత్తులో భాగంగా భువనగిరి టికెట్ను టీడీపీకి కేటాయించారు. దీంతో ఆ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన జిట్టా రెండో స్థానంలో నిలిచారు. తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైఎస్ఆర్ మరణంతో ఆ పార్టీకి రాజీనామా చేశారు. 2014లో భువనగిరి అసెంబ్లీకి ఇండిపెండెంట్గా పోటీ చేసి రెండో స్థానంలో నిలిచారు. వైఎస్ఆర్సీపీలో కొంతకాలం పనిచేసిన ఆయన 2018లో యువ తెలంగాణ పార్టీని స్థాపించారు. అదే ఏడాది భువనగిరి నుంచి బీజేపీ మద్దతుతో పోటీ చేసిన ఓటమి పాలయ్యారు. 2022లో బీజేపీలో చేరి పార్టీ నుంచి సస్పెన్షన్కు గురయ్యారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కోమటిరెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. తర్వాత కొద్ది రోజులకే బీఆర్ఎస్ పార్టీలోకొచ్చారు. తన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన పార్టీలోకే తిరిగి వచ్చారు. అప్పటికే స్వల్ప అనారోగ్యంతో ఉన్న ఆయన కొన్ని నెలల క్రితం తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్న ఆయన పరిస్థితి మరింత విషమించడంతో ఇవాళ ఉదయం కన్నుమూశారు. jitta balakrishna reddy మరణవార్త తెలుసుకుని భువనగిరి, ఆలేరు, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పలువురు ఆవేదనకు లోనయ్యారు. తెలంగాణ ఉద్యమం మొదలైన నాటి నుంచి కేవలం పోరాటంలోనే కాదు, సామాజిక కార్యక్రమాల్లోనూ ఆయన ముందుండేవారు. భువనగిరి కోటకు లైట్లు వేయడం, భువనగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పెట్టడం వంటి కార్యక్రమాలు చేపట్టారు. గ్రామాల్లో వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు. సాగు, తాగునీటి కాలువల కోసం పోరాటం చేశారు. మూసీనది ప్రక్షాళన కోసం కూడా ఉద్యమించారు. jitta balakrishna reddy 1972 December 14న ప్రస్తుత యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మాయిపల్లిలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు జిట్టా బాలారెడ్డి, రాధమ్మ. ఆయన 1987లో బీబీనగర్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి సెకండరీ స్కూల్, 1989లో భువనగిరిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. 1993లో ఎల్బీనగర్లోని డీవీఎం కాలేజీలో డిగ్రీ పూర్తి చేశారు.